మొత్తం సస్పెన్స్ చివరి వరకు. ట్విస్ట్లు అయితే అసలు భయంకరంగా ఉన్నాయి.
సూపర్ ఉంది భయ్యా, అసలు స్టోరీ చెప్పని అవసరం లేదు, క్రేజ్ ఉంది కాన్సెప్ట్, లాజిక్ అయితే సూపర్, మజా వస్తుంది, మజా వస్తుంది. అరే లేచి కూర్చుంటారు బాబు, సీట్లకి వెళ్ళి లేచి కూర్చుంటారు చెప్తున్నా కదా. అరే క్రేజ్ ఉంది సినిమా చెప్తున్నా, క్రేజీ క్రేజీ క్రేజీ. కామెడీ కాదు, మంచి డీసెంట్ స్టోరీ, క్రేజ్ ఉంటుంది. anushka మళ్ళీ అరుంధతి తర్వాత ఇది పికప్ సెట్.
భయపడాలంటే డైపర్లు వేసుకుని వెళ్ళండి, సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఫుల్ థ్రిల్లింగ్, చాలా బాగుంది మూవీ, అది ఎక్కడా బోర్ కొట్టదు.
నా పేరు మహేష్. సో యాక్చువల్గా I'm direction student. So cinema నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, ఎవరికి డైరెక్టర్ గారికి చెప్పదలుచుకున్నాను, అశోక్ జీ గారు. సో పిల్ల జమీందారు, Sukumarudu, Chitrangada, next this fourth film. So భయ్య, అశోక్ భయ్య, నేను మీకు బిగ్ ఫ్యాన్ని. ఎందుకంటే మీ స్టోరీ లైన్ అనేది ఏదైతే ఉందో అది చాలా అసలు ఇంప్రెసివ్గా ఉంటుంది. కాకపోతే ఆ 2 అవర్స్ దాన్ని ఎక్స్పాండ్ చేసి ఆ స్క్రీన్ ప్లే రాసే విధానమే నాకు కొంచెం ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది అందులో లేకుండా ఉంది. చివరికి వచ్చేసరికి సస్పెన్స్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఆ సస్పెన్స్ ఒక్కటే బాగుంటుంది భయ్య, దాన్ని చివరి వరకు తీసుకొచ్చే విధానమే ఎవరికి నచ్చట్లేదు. ఆ ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఒకటి క్రియేట్ చేయగలిగితే మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. మీ పిల్ల జమీందారు మటుకి నా హ్యాట్స్ ఆఫ్ భయ్య, ఇది మటుకు కొంచెం ఏమనుకోవద్దు. సో ఇది పోయిందని చెప్పలేము, ఆ ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేయలేకపోయారు. సస్పెన్స్ అనేది చాలా బాగుంది. anushka యాక్టింగ్, ప్రొడక్షన్ వాల్యూస్ ఇవన్నీ సూపర్. సో మీరే ఆలోచించుకోవాలి భయ్య, అశోక్ గారు మీ మీద పిల్ల జమీందారు నుంచి చాలా అభిమానం ఎక్కువ. సో నెక్స్ట్ సినిమాకైనా ఆ ఎలిమెంట్ ఏదైతే ఉందో ఆ ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి స్టోరీ లైన్ని సూపర్గా చెప్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
Climax bro, ఏదైనా మొత్తం క్లైమాక్స్లోనే ఉంటుంది. అండ్ anushka చాలా బాగా యాక్టింగ్ చేసింది. అండ్ ఓకే పర్లేదు.
అరుంధతి రేంజ్ కాదని చెప్పొచ్చు, బట్ ఓవరాల్ ఒకసారి చూడొచ్చు.
ఒక లేడీ ఓరియంట్ మూవీకి ఇంత బజ్ రావడమే చాలా గ్రేట్. anushka యాక్టింగ్ అయితే ఫిక్స్.
మార్నింగ్ 8:30 షోకి వచ్చాను. సినిమా మాత్రం చాలా బాగుంది. సినిమా మాత్రం anushka is back భయ్యా.
ఇప్పుడే మన Bhagamathi Movie చూశాను అనమాట. anushka గారు ట్రైలర్స్ ఇంకా టీజర్స్ చూసి బాగా బాగా ఎక్స్పెక్టేషన్స్ రేజ్ అయినాయి. సో అదేవిధంగా ఎక్కడ తగ్గలేదని చెప్పొచ్చు. మెయిన్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ మొత్తం స్టోరీ సెట్ చేయడానికి టైం పడుతుంది. ప్రీ ఇంటర్వెల్ నుంచి ఎండింగ్ వరకు మెయిన్ స్టోరీ ఉండి దాంట్లో ట్విస్ట్ అండ్ టర్న్స్ ఏంటి అవంతా సెకండ్ హాఫ్లో ఎక్కువ తెలుస్తుంది అనమాట. anushka గారి యాక్టింగ్ కానీ, తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, అండ్ మన మాదే గారి సినిమాటోగ్రఫీ, ఇవన్నీ హైలైట్ అనమాట. సో ఇవన్నీ హైలైట్ అని చెప్పచ్చు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ కొంచెం స్టోరీ కొంచెం ప్రెడిక్టబుల్ అయినా కూడా anushka గారు స్టీల్ చేస్తారు షో మొత్తం. సో మెయిన్ థింగ్ ఏంటి అంటే ఒక హారర్ థ్రిల్లర్ అనుకుంటారు, but it's more of a suspense thriller అనమాట. So overall watch it for anushka అని చెప్పచ్చు అనమాట.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.